అందరికీ శుభోదయం. Padya Makarandam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. చిన్నారులు, గత కొద్ది రోజులుగా మనము ప్రతినిత్యము పఠించవలసినటువంటి కొన్ని శ్లోకాలను గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు మనము రాత్రి పడుకునేటటువంటి సమయంలో పడుకోవడానికి ముందు పఠించవలసినటువంటి ఒక శ్లోకాన్ని తెలుసుకుందాం. రామం స్కందం హనూమంతం వైనతేయం వృకోదరం యస్మరే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. ఇందులో ఐదుగురిని గురించి చెప్పుకోవడం జరిగింది. రాముడు, స్కందుడు అనగా కుమారస్వామి, హనుమంతుడు, వైనతేయుడు అనగా గరుత్మంతుడు, వృకోదరుడు అంటే భీముడు. భీమసేనునికి పెద్ద ఎంత తిన్నా కూడా పొట్ట కనపడదంట. వృకము అంటే తోడేలు, తోడేలు లాంటి పొట్ట ఉన్నటువంటి వాడట భీమసేనుడు. అందుకే చాలా తింటాడు భీమసేనుడు, కానీ అతని పొట్ట కనపడదంట. అటు వీళ్ళు 5 మంది కూడా బుద్ధికి, బలానికి, ధైర్యానికి గుర్తుగా చెప్పుకోవాల్సినటువంటి వాళ్ళు. కాబట్టి 5 మందిని మనం గనక ప్రతిరోజు పడుకునేటటువంటి సమయంలో స్మరించుకున్నట్లయితే మంచి నిద్ర వస్తుంది, చెడు కలలు రాకుండా మనల్ని వాళ్ళు కాపాడుతారు అనేటటువంటి ఉద్దేశం ఇందులో చెప్పబడింది. కాబట్టి పిల్లలు, మీరు ప్రతిరోజు ఈ శ్లోకాన్ని పఠించి మంచి నిద్రను పోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. తప్పకుండా ఆచరిస్తారు కదా. జై హింద్.